Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది నాకు ఒక డౌట్ అడుగుతున్నారండి. ఇది ఒకటి కాదు, దాదాపు ఒక 20 నుంచి 30 మంది ఈ డౌట్ని నాకు తరచుగా అడుగుతున్నారండి. ఆ డౌట్ ఏంటి అని అంటే, చాలా మందికి నీలి చిత్రాలు చూస్తుంటే అంగం గట్టి పడుతుంది, ఫీలింగ్స్ వస్తున్నాయి, కోరికలు కలుగుతున్నాయి. కానీ రియల్ టైంలోకి వెళ్ళేసి రతిలో పాల్గొనేటప్పుడు ఆ విధంగా ఉండడం లేదు. దీనికి కారణం ఏంటి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో దీనికి మెయిన్గా రీజన్స్ చాలా రకాలు ఉన్నాయండి. అయితే కొన్ని రకాలైనటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలి. దీనికి ముందు ఎక్కువగా ఈ నీలి చిత్రాలకు అడిక్ట్ అవ్వడం వల్ల మీ మైండ్లో చాలా రకాలైనటువంటి విషయాలు చోటు చేసుకుంటాయి. అందులో ఏంటి అని అంటే, ఎక్కువ ఆకర్షణీయంగా ఉన్నటువంటి వాళ్ళ నీలి చిత్రాలు చూడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. రెండవది, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా చేయాలని ఆలోచనలు పెట్టుకొని తీరా మీరు ప్రయత్నం చేసే టైంకి అక్కడ సపోర్ట్ అనేది లేకపోవడం వల్ల చాలా మంది అలా కూడా డిసప్పాయింట్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మెయిన్గా ఏంటి అని అంటే, చాలా మంది ఫీల్ అవుతుంది, బ్లూ ఫిల్మ్ నన్ను అడుగుతుంటూ ఉంటారు. ఎక్కువగా నీలి చిత్రాలు చూసేటప్పుడు వాళ్ళు అంత టైం చేస్తూ ఉంటారు కదా, మనం రియల్ లైఫ్లో అంత చేయలేకపోతున్నాము, సో దీనికి ఏం చేయాలి అని అంటే అది అలా పాసిబుల్ కాదండి. వాళ్ళు తీసేటప్పుడు దానికి తాము సంబంధించినటువంటి కొన్ని స్టెరాయిడ్స్ కానీ మందులు కానీ అలా వాడుతూ ఉంటారు. దాని వలన ఎక్కువ టైము వాళ్ళు చేయగలుగుతుంటారు తప్పించి రియల్ టైంలో చాలా రేర్గా మాత్రమే ఇలా చేయగలుగుతూ ఉంటారు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రియల్ టైంని కానీ నీలి చిత్రాలు ఎప్పుడు కూడా మీరు కంపేర్ చేసుకోవద్దు. అండ్ మీ మైండ్ ఎప్పుడైతే అక్కడ అన్ని వేరే వేరే కొత్త కొత్త చూడాలని ఆలోచనలు పెరుగుతూ ఉంటాయో, ఇక్కడ ఇంటికి వచ్చేసరికి మీకు ఏమవుతుంది అంటే అంత రొటీన్గా ఉంటుందో మైండ్ ఆటోమేటిక్గా డిసప్పాయింట్ అయిపోతుంది. మీకు తెలియకుండానే మీ మైండ్ డిసప్పాయింట్ అవుతుంది. సో అందుకని అక్కడ మీరు చేయాలి అని అనుకుంటూ చూస్తూ ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ పాసిబుల్ కాక చాలా మంది నిరుత్సాహ పడిపోయి మైండ్ ఎప్పుడైతే డిసప్పాయింట్లోకి వెళ్ళిపోతుందో ఎరెక్షన్స్ అనేటివి సరిగా జరగవు. జరిగినా త్వరగా పడిపోవడము లేదా మెత్తపడిపోవడం లాంటివి జరుగుతుంటాయి. ఇది సర్వసాధారణంగా ఒక సైకలాజికల్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు. సో దీని కారణంగానే చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. నాకు చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు. ఈవెన్ అయితే విచిత్రం ఏంటంటే చాలా మంది మ్యారేజ్ కాని వాళ్ళు ఎక్కువగా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఈ 4Gలు 5Gలు వచ్చిన కాంచి సెల్ ఫోన్ అని అన్ని చూస్తున్నారు కాబట్టి గంటల తరబడి ఫ్రీగా ఉన్నప్పుడల్లా వీటిని చూసి చాలా వరకు అడిక్ట్ అయిపోతూ ఉంటారు. హస్తప్రయోగాలు చేసుకోవడాలు, ఫీల్ అవ్వడాలు, ఇవన్నీ మైండ్లో పెట్టేసుకుంటారు. సో ఏ యాంగిల్ వేసుకోవాలి, ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఏమేం చేయాలని ఒక లిస్ట్ లాగా మైండ్లో పెట్టేసుకుంటారు. సో వీళ్ళు బయట వేరే గర్ల్ ఫ్రెండ్స్తో కానివ్వండి, లేదంటే లివింగ్ టుగెదర్, సో ఎవరి దగ్గరికైనా కానివ్వండి, స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు అవన్నీ మైండ్లో ఉన్న ఏవి కూడా ఇక్కడ 1% కూడా జరగకపోవచ్చు. అలా జరగకపోవడం వల్ల ఏమవుతుందంటే మీ మైండ్ అనేది మీకు తెలియకుండానే డిసప్పాయింట్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి ఒక కారణం.
సో కాబట్టి అక్కడ ఉన్న వాటిని మీరు ఎప్పుడైతే ఫీల్ అయ్యి అలాగే చేయాలని మైండ్లో ఫిక్స్ అవుతారో ఇక్కడ జరగకపోవడం వల్ల ఆ విధంగా ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్డ్ అయ్యి అంతా వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటారు, బట్ ఇక్కడికి వచ్చేసరికి అలా జరగదు, మీరు అనుకున్నంత సీన్ ఉండదు, మీరు అంతసేపు కూడా చేయలేరు. కాబట్టి ఈ విషయంలో మీరు ఆ విధంగా డౌన్ అయిపోతారే తప్పించి వేరే ఏ కారణాలు కాదు. సో దీనికి మనం చేయవలసిందల్లా ఏంటి అంటే ఎప్పుడు కూడా మీ దానికి అడిక్ట్ కాకుండా ఇలాగే చేయాలని ఒక ఫిక్స్ పాయింట్ అనేది పెట్టుకోకుండా క్యాజువల్గా వాటిని చూస్తూ వదిలేస్తూ ఉండాలి. అంతేకాని ఇంటికి వచ్చినాక అక్కడ ఉన్నాయని ఇక్కడ ప్రయోగం చేయాలని చూస్తే 100% ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలా మందికి ఇలా అడుగుతున్నారు, నేను సమాధానం సరిగ్గా చెప్పలేకపోతున్నాను కాబట్టి ఈ వీడియో ద్వారా చేయాలనుకున్నాను. ఎందుకంటే వాట్సాప్లో వాళ్ళు ఏదో ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, దానికి ఇంత పెద్ద ఆన్సర్ నేను టైప్ చేయాలి అని అంటే నా వల్ల కాదండి, అంత టైం నేను వాళ్ళతో వెచ్చించలేను. కాబట్టి ఇలాంటి డౌట్స్, ఇలాంటి సమస్యలు చాలా మందికి ఉన్నాయని నాకు అర్థమయ్యే ఈ వీడియో తీయడం జరిగింది. సో ఎప్పుడైనా మీరు సైకలాజికల్గా ఇబ్బంది పడుతున్నారు అని అంటే అది ఖచ్చితంగా మీ సెక్సువల్ లైఫ్ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఎక్కడిదక్కడనే వదిలేయాలి. అండ్ మీరు లైవ్లో కలిసేటప్పుడు బయట విషయాలు కానివ్వండి, మీకు ప్రయత్నం చేసే ఉంటే చెయ్యండి తప్పించి ఖచ్చితంగా చేయాలని 100% దానికోసం ట్రై చేసి ఫెయిల్ అవ్వకూడదు. ఆ ఫెయిల్ అవ్వడం వల్ల మరింత నిరుత్సాహం, మీరు ఒక్కరే కాదు ఇద్దరు పార్ట్నర్స్ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎక్కడి అక్కడ వదిలేయండి. సాధ్యమైనంత వరకు వాటికి అడిక్ట్ కాకుండానే చూడండి. ఈవెన్ మీకు వీలైతే మీ భార్యతోనే మీరు ప్రతిరోజు కొత్తగా గడపడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు హార్మోన్స్ డెవలప్మెంట్ కానివ్వండి, మీ మైండ్ యాక్టివిటీ కానీ చాలా విపరీతంగా పెరుగుతుంది. దానివల్ల ఇద్దరు కూడా హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. దయచేసి అలాంటి వాటికి అడిక్ట్ కాకుండా ఉండండి. దాని గురించి ఆలోచన పెట్టుకోకండి. దాన్ని ఫాలో అవుదామని కానీ అలాగే చెయ్యాలని కానీ మైండ్లో ఫిక్స్ అవ్వడం వల్లనే ఈ 100% మీరు ఇలా ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఇలాంటి వాటిని వదిలేసేసుకొని మీకు ఎలా చేయడానికి వీలైతే, ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోవడమే మేలు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీరు చూడాలన్నా, వీటి గురించి తెలుసుకోవాలన్నా మీకు దొరకకపోవచ్చు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియజేయండి, లేదా నేరుగా ఫోన్ కూడా చేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంది, మెడిసిన్ కానీ ట్రీట్మెంట్ కానీ అవసరం అనుకుంటే కనుక నేరుగా మా వద్ద కూడా రావచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది. నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్ కూడా పొందవచ్చు. Friends, thank you.